హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే మార్నింగ్ నుంచి నా పనులండి. మార్నింగ్ సిక్స్ నుంచి టెన్ థర్టీ వరకు నా డే వ్లాగ్ అండి ఇది. చూడండి, పొద్దున్నే ఫైవ్ థర్టీకి అయితే లేచి ముగ్గు అయితే వేసుకున్నాను. ధనుర్మాసం కదండి, ఇట్లా ముగ్గులు అయితే గీతల ముగ్గులు అయితే వేస్తాము. మంచిగా ముగ్గు అయితే వేసేసుకొని ఇంకా లోపలికి వెళ్ళి మార్నింగ్ రొటీన్ అని చెప్పి టిఫిన్ టైం అని చెప్పేసి పెట్టేసాకండి షార్ట్ వీడియో. ఆ వీడియో అయిపోయిన తర్వాతదండి ఈ వీడియో. మంచిగా కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని గిన్నెలన్నీ బయట వేసుకొని కిచెన్ అంతా క్లీన్ కిచెన్ అంతా క్లీన్ చేసుకుంటాను నీట్గా. ఇప్పుడైతే ఇంకా ఫస్ట్ అయితే ఇల్లు అయితే ఊడుస్తాను. మొత్తం బెడ్రూమ్స్ అన్నీ నీట్గా సర్దుకొని ఇల్లు ఊడ్చుకొని ఇంకా ఆ బెడ్రూమ్ ఆ బెడ్రూమ్ టూ బెడ్రూమ్స్ అండి. ఆ బెడ్రూమ్ ఈ బెడ్రూమ్ అంతా నీట్గా క్లీన్ చేసుకొని దివానా కాటు మొత్తం దులుపుకొని మంచిగా ఊడ్చుకొని తుడుచుకొని ఇల్లు అయితే ఇప్పుడైతే అంట్లయితే బయట వేసుకొని కడిగేసాను. గిన్నెలన్నీ మంచిగా కడుక్కున్న తర్వాత ఇంక వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసాను. బట్టలు అయిపోయేలోపు స్నానం చేసి పూజ స్నానం చేసి పూజ అయితే చేస్తాను డైలీ. ఇప్పుడు టైం వచ్చేసి టెన్ అవుతుంది. కానీ ఇంట్లో పని అంతా అయిపోతే ప్రశాంతంగా పూజ చేసుకోవాలనుకుంటాను. ఇంకా ప్రశాంతంగా అన్ని పూలు అయితే పెట్టేసి హాయిగా ప్రశాంతంగా ఆ దేవుడితో కాసేపు మాట్లాడుకుంటూ ఏం చేస్తామండి, ఆ దేవుడికేగా మన బాధలైనా కష్టాలైనా ఏ అయినా చెప్పుకునేది. ఇంకా ప్రశాంతంగా అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. దీపారాధన అయితే చేశాను. అదేంటోనండి, పూజ చేసినంతసేపు ఎంత ప్రశాంతంగా హాయిగా ఉంటుందో ఆ కాసేపు ఆ దేవుడి ముందు ఆ ప్రశాంతంగా పూజ అయితే చేసుకొని కాసేపు అలా ఉంటే హాయిగా ఉంటుంది. ఇప్పుడైతే పూజ మొత్తం అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత యాపిల్ అయితే పెట్టాను నైవేద్యం. ఇప్పుడు బట్టలు అయితే అయిపోయాయి. బట్టలు అయితే వాషింగ్ మిషన్లోంచి తీసి ఆరేసాను. అయిపోయిందండి పని. ఇప్పుడైతే టిఫిన్ టిఫిన్ అయితే చేయాలి. ఇప్పుడు టెన్ థర్టీ అయింది. ఇప్పుడు చేస్తానండి టిఫిన్. నా డైలీ రొటీన్ అయితే మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఇదేనండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.